హైదరాబాద్ పాత బస్తీలో అగ్ని ప్రమాదం జరిగింది. చార్మినార్ పిఎస్ పరిధిలోని గుల్జార్ హౌస్లో మొదటి అంతస్తులో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. భారీ ఎత్తున మంటలు ఎగిసిపడుతున్నాయి. ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలను ఆర్పివేస్తుంది. 16 మందికి గాయాలయ్యాయి. గాయపడ్డ వారిని హాస్పిటల్కు తరలించారు. మరికొంతమంది భవనంలో ఉన్నట్టుగా తెలుస్తోంది. మంటల్లో చిక్కుకున్న మరికొంతమందిని రెస్క్యూ చేస్తోంది ఫైర్ సిబ్బంది. హైదరాబాద్ పాత బస్తీలో అగ్ని ప్రమాదం జరిగింది. చార్మినార్ పిఎస్ పరిధిలోని గుల్జార్ హౌస్లో మొదటి అంతస్తులో ఒక్కసారిగా మంటలు వ్యాపించాయి. భారీ ఎత్తున మంటలు ఎగిసిపడుతున్నాయి. ఘటనా స్థలికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేస్తుంది. 16 మందికి గాయాలవ్వగా వారిని హాస్పిటల్కు తరలించి చికిత్స అందిస్తున్నారు. మరికొంతమంది భవనంలో ఉన్నట్టుగా తెలుస్తోంది. మంటల్లో చిక్కుకున్న మరికొంతమందిని రెస్క్యూ చేస్తోంది ఫైర్ సిబ్బంది. హైదరాబాద్ పాత బస్తీలో అగ్ని ప్రమాదం జరిగింది. చార్మినార్ పిఎస్ పరిధిలోని గుల్జార్ హౌస్లోని మొదటి అంతస్తులో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. భారీ ఎత్తున ఎగిసిపడుతున్న మంటలను అదుపు చేస్తోంది ఫైర్ సిబ్బంది. 16 మందికి గాయాలవ్వగా వారిని హాస్పిటల్కు తరలించి చికిత్స అందిస్తున్నారు. మరికొంతమంది భవనంలో ఉన్నట్లుగా తెలుస్తోంది. వారిని మంటల్లో చిక్కుకున్న వారిని రెస్క్యూ చేస్తోంది ఫైర్ సిబ్బంది. రైట్, వివరాలు తెలుసుకుందాం. ఈ ఇష్యూకి సంబంధించి అనిల్ లైవ్ లో ఉన్నారు. అనిల్, ఫైర్ యాక్సిడెంట్ ఎలా జరిగింది?
ఎస్ చంద్రిక, ఈరోజు ఉదయం 5:30 సమయంలో చార్మినార్ దగ్గర ఉన్న గుల్జార్ హౌస్లో ఒక భవనంలో భారీ అగ్ని ప్రమాదం అయితే చోటు చేసుకుంది. ప్రెసెంట్ మనం భవనం దగ్గర అయితే ఉన్నాం. ఈరోజు ఉదయం 5:30 సమయంలో అనుకోకుండా షార్ట్ సర్క్యూట్ తోటి ఈ అగ్ని ప్రమాదం చోటు చేసుకున్నట్టుగా కూడా మనకు తెలుస్తుంది. అధికారుల నుంచి సమాచారం అందుతున్న వివరాల ప్రకారం ఈ భవనంలో మొదటి అంతస్తులో ఈ అగ్ని ప్రమాదం అయితే చోటు చేసుకుంది. ఆ తర్వాత రెండో అంతస్తు కూడా వ్యాపించడం అయితే జరిగింది. అయితే ఈ అగ్ని ప్రమాదానికి సంబంధించి దాదాపు 30 మంది ఇందులో ఇరుక్కున్నట్టుగా కూడా తెలుస్తుంది. కొంతమంది అంటే మొత్తం 16 మందిని అయితే రెస్క్యూ చేసి వాళ్ళు స్పృహ కోల్పోయిన సిచ్యువేషన్లో ఉన్నారని చెప్పేసి ఆ స్పృహ కోల్పోయిన తర్వాత వాళ్ళని హాస్పిటల్కి అయితే తీసుకెళ్లారు. ప్రెజెంట్ అయితే మంటలను అయితే అదుపులోకి తీసుకొచ్చిన సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. అయితే వెంటనే సమాచారం అందుకున్న అధికారులు, ఫైర్ సేఫ్టీ సిబ్బంది, ఫైర్ ఫైటర్స్ అందరూ కూడా ఘటన స్థలానికి చేరుకొని మంటలను అయితే అదుపులోకి తీసుకొచ్చారు. అయితే దానిలో ఉన్న వస్తువులు అంటే ఇది ఒక జ్యువెలరీ షాప్కి సంబంధించిన కృష్ణ పెల్స్ అనే భవనంలో ఈ ఘటన అయితే చోటు చేసుకుంది. ఈ భవనంలో ఉన్న వస్తువులకు సంబంధించి కావచ్చు, ప్లాస్టిక్ జ్యువెలరీకి సంబంధించిన పర్ల్స్కి సంబంధించిన వస్తువులు ఉండడంతో దాని నుంచి వచ్చిన పొగ కారణంగా వీళ్ళంతా కూడా అంటే ఉదయం సమయం కావడంతో అందరూ కూడా నిద్ర మైకంలో ఉంటారు కాబట్టి ఆ టైంలో ఈ అగ్ని ప్రమాదం చోటు చేసుకోవడంతో రియలైజ్ అయ్యేసరికి అంటే వాళ్ళు మేలుకునేసరికి ఈ ప్రమాదం జరగడంతో స్పృహ కోల్పోయిన సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. ఇప్పటివరకు అయితే మొత్తం 16 మందిని అయితే రెస్క్యూ చేశారు. 16 మందిని కూడా స్పృహ కోల్పోవడంతో దగ్గరలో ఉన్న ప్రైవేట్ హాస్పిటల్కి అయితే తీసుకెళ్లారు. అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటల్కి కూడా కొంతమంది తీసుకెళ్ళినట్టుగా కూడా మనకు తెలుస్తుంది. మొత్తం 5 నుంచి 6 ఫైర్ ఇంజన్లు అయితే తీసుకొచ్చారు. అదేవిధంగా రెస్క్యూ చేసేందుకు ఫైర్ ఫైటర్ సిబ్బంది మొత్తం కూడా అక్కడున్న నివాసం ఉంటున్న వాళ్ళందరినీ కూడా క్లియర్ చేసిన పరిస్థితి, రెస్క్యూ చేసిన పరిస్థితి. ఒక ఫైర్ రెస్క్యూ సంబంధించిన వాహనాలు, అదేవిధంగా ల్యాడర్కి సంబంధించిన వాహనాలను కూడా తీసుకొచ్చి రెస్క్యూ అయితే చేసిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. ప్రస్తుతం ఈ మంటలకు సంబంధించి అయితే పూర్తిగా కంట్రోల్లోకి అయితే తీసుకొచ్చారు. అయితే పొగ ఉండడం కారణంతో పొగ అయితే ప్రెజెంట్ కంట్రోల్ చేస్తున్న సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. ఇందులో భాగంగానే దాదాపు ఈ మొత్తం కూడా 5 గంటలు అంటే 5:30 సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంది కాబట్టి దాదాపు 3 గంటల సమయం వరకు కూడా ఈ మంటల్ని అదుపులోకి తీసుకొచ్చే సిచ్యువేషన్ చేశారు. పరిస్థితిని అయితే అదుపులోకి తీసుకొచ్చారు. అదేవిధంగా వీళ్ళకి సంబంధించి అసలు ఇది షార్ట్ సర్క్యూట్ కారణంగా జరిగిందా, అదేవిధంగా లేకపోతే ఏదైనా పలు కారణాల వల్ల అగ్ని ప్రమాదం జరిగిందా అనే కోణంలో అయితే ప్రెసెంట్ అధికారులు ఆ దర్యాప్తు అయితే చేస్తున్నారని చెప్పాలి. ప్రస్తుతం ఈ రెస్క్యూకి సంబంధించి అయితే ఆ 16 మందిని అయితే హాస్పిటల్కి తరలించారు. మిగతా వ్యక్తులు ఎవరైతే ఇందులో ఇరుక్కొని ఉన్నారో, చిక్కుకొని ఉన్నారో వాళ్ళని కూడా ప్రెసెంట్ అయితే రెస్క్యూ చేస్తున్నారు. ఒకరికొకరుగా బయటకైతే తీసుకొస్తున్న పరిస్థితి. ప్రెసెంట్ అయితే దీనికి సంబంధించి ఈ 16 మందిని కూడా హాస్పిటల్లో ఉన్నారు. వాళ్ళు కూడా సేఫ్గా ఉన్నట్టుగా కూడా మనకు తెలుస్తుంది. ఆ మిగతా వాళ్ళని కూడా ప్రెసెంట్ రెస్క్యూ చేసి బయటకైతే తీసుకొచ్చిన సిచ్యువేషన్ అయితే మనకు తెలుస్తుంది. అంటే అధికారుల నుంచి మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఇది షార్ట్ సర్క్యూట్ కారణంగానే జరిగి ఉండొచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. సో ఉదయం సమయం కావడంతో ఎవరికి అలాంటి సమయంలో తెలియని సిచ్యువేషన్ ఉంటుంది కాబట్టి వాళ్ళని రెస్క్యూ చేసే సిచ్యువేషన్కి సంబంధించి అంటే వాళ్ళని వాళ్ళు కాపాడుకోవడానికి బయటికి రాలేని పరిస్థితిలో ఉన్నారు కాబట్టి స్పృహ కోల్పోయిన సిచ్యువేషన్ అయితే మనం చూస్తున్నాం. అందులో భాగంగానే వాళ్ళని అయితే ప్రెసెంట్ హాస్పిటల్కి అయితే తరలించారు. ఎవరికి కూడా ఎలాంటి ప్రమాదం అయితే జరగలేదు, అందరూ కూడా సేఫ్గా ఉన్నారని చెప్పేసి ప్రెసెంట్ అయితే అధికారుల నుంచి మనకు అందుతున్న సమాచారం. చంద్రిక.